Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Padmas hub. నేను మీ పద్మజ్యోతి. ఇవాళ నేను ఎక్కడున్నానంటే nellore వచ్చానండి. దివాళీ వీడియోలో చెప్పాను కదా, యమవిద్య సందర్భంగా మా హస్బెండ్తో పాటు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి నేను కూడా వచ్చేసాను. అలానే దీనికి ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డును కూడా తెచ్చేసాను. రవ్వ లడ్డు వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ. మీకు కూడా తినాలనిపిస్తే రవ్వ లడ్డు వీడియో ఒకసారి చూసేయండి. అలానే ఈ రవ్వ లడ్డు లింక్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూసేయండి. దీని మా ఆడపడుచు bhargavi. వరుసకి మేము వదిన మర్దనలే కానీ మా రిలేషన్షిప్ మోర్ దాన్ ఎ సిస్టర్లా ఉంటుందండి. దీని ఒక ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్ని యూజ్ చేస్తుంది. అది చాలా useful అనిపించింది నాకు. అంత useful అయ్యే ప్రోడక్ట్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మా bhargavi ఏ ప్రోడక్ట్ యూజ్ చేస్తుందో ఒకసారి చూసేద్దాం. సో ఇదేనండి మా bhargavi యూజ్ చేసే ప్రోడక్ట్. దీని వర్కింగ్ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి తన మాటల్లోనే తెలుసుకుందాం.
Padmas hub viewers అందరికీ హాయ్ అండి. మీ సపోర్ట్ ఎప్పుడు మా వదినకి ఎట్లాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇది mini sewing machine అండి. ఇంట్లో చాలా సఫర్ అవుతున్నానండి. ఏదైనా చినిగైపోయిన బట్టలు ఉన్నా కానీ అవి కుట్టాలంటే ప్రతిదానికి టైలర్ దగ్గరికి పరిగెత్తాలంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది. కానీ నాకు అమెజాన్లో ఒకసారి ఈ ప్రోడక్ట్ని చూశాను, చాలా useful అనిపించింది, తీసుకున్నానండి. దానికి mini sewing machine అండి. ఇది చాలా weight less ఉంటుంది, ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. చినిగిపోయిన బట్టలు కానీ ఏమైనా చిన్న చిన్న కుట్లున్నా కానీ మనకి బాగా కుట్టుకోవచ్చు. ఇది దీని యూసేజ్ ఏంటంటే నేను ఇప్పుడు చెప్తానండి. మినీ sewing మిషన్లో మనకి ఫస్ట్ ఈ మాన్యువల్ వస్తుందండి. దీనిలో ప్రతిదీ చిన్న చిన్న డైరెక్షన్స్ కానీ అన్నీ ఎలా వాడాలి, ఏం చేయాలి అనేది అన్నీ ఉంటాయండి. ఈ తర్వాత మనకి దీంట్లో mini sewing machine, extension table, 4 bobbins, needle, pedal, wiring అన్నీ ఒక సెట్గా వస్తాయండి. ఇప్పుడు మనం మీ mini sewing machine ఎలా వాడతాం అనేది నేను చెప్తాను. ఈ sewing మిషన్ని మనం బ్యాటరీస్తో కూడా యూస్ చేయొచ్చండి. బ్యాటరీస్ ఇక్కడ పెట్టుకుంటాం, మన కింద ఇచ్చున్నారు. 4 పెద్ద బ్యాటరీస్ని పెడతాం ఇక్కడ. ఇట్లా బ్యాటరీస్ ఎప్పుడంటే మనం ఎక్కడికైనా ట్రావెలింగ్లో తీసుకెళ్ళేటప్పుడు మనం ఇట్లా బ్యాటరీస్ని యూస్ చేసుకోవచ్చు. అప్పుడు వైర్స్ అన్నీ క్యారీ చేయడం కష్టం కాబట్టి బ్యాటరీస్తో కుట్టుకోవచ్చు అండి.
దీనికి మనకి ఒక ఎక్స్టెన్షన్ టేబుల్ కూడా ఇచ్చున్నారు. మనకి అవసరమైతే టేబుల్ తీసుకోవచ్చు, లేదంటే ఆ టేబుల్ తీసుకోకపోయినా పర్వాలేదు, కుట్టుకోవచ్చు. కాకపోతే టేబుల్ తీసుకుంటే మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ టేబుల్కి మనకి 4 లెగ్స్ ఇచ్చున్నారు. ఇది ఇట్లా కరెక్ట్గా దీనికి ఫిట్ చేసుకుంటే క్లాత్ మనకి ఇక్కడ సపోర్ట్ ఉంటుంది, బేస్, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కుట్టేదానికి. దీనికి ఒక పెడల్ ఇచ్చారండి. మనం చేత్తో ఈ వీల్ని తిప్పుకొని చాలాసేపు కుట్టాలంటే మనకి చాలా కష్టం అయిపోతుంది. సో ఈ పెడల్ యూజ్ చేస్తే మనకి చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చాలా వైర్ కూడా దీనికి చాలా లెంత్ ఇచ్చున్నారండి, చాలా దూరం కూడా వస్తుంది. ఇది ఏదైనా టేబుల్ మీదైనా పెట్టి కుట్టుకోవచ్చు, ఇట్లా మంచం మీద కుట్టుకోవచ్చు, యాజ్ your wish, ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు, ఎట్లా అయినా కుట్టుకోవచ్చు. ఒక ఛార్జింగ్ పిన్ కూడా ఇచ్చున్నారండి. దీన్ని డైరెక్ట్గా ప్లగ్ కనెక్ట్ చేసి మనం కుట్టుకోవచ్చు. దీనిలో మళ్ళీ మనకి 4 బాబిన్స్ ఇచ్చున్నారు, ఒక నీడిల్ ఇచ్చారు. చూద్దాం ఒకసారి. ఇదండి మనకి చాలా useful అవుతుంది. మనకి చాలా వరకు సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో దీని హెల్ప్తో మనం నీడిల్లోకి దారం చాలా ఈజీగా కుట్టొచ్చు. ఇక్కడ ఉన్న బల్బ్ వెలిగేదానికి మనకి ఇక్కడ బటన్ ఇచ్చున్నారండి. ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ బల్బ్ వెలుగుతుంది. దాని హెల్ప్తో మనం నీడిల్లోకి దారం చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అండ్ ఈ బటన్ వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్. మనకి వైర్స్ కనెక్ట్ చేయకుండా ఉన్నప్పుడు మనం స్టిచ్చింగ్ చేయాలంటే ఈ on and off button use చేసుకుంటూ స్టిచ్ చేస్తాము. ఇది నీడిల్ స్టిచ్చింగ్ లెఫ్ట్కి రైట్కి తిరిగేదానికి యూజ్ అవుతుంది ఈ బటన్. తర్వాత దీంట్లో ఉన్న మెయిన్ ఫీచర్ వచ్చేసి నీడిల్ కిందకి పైకి పెడల్ అనేదానికి ఇది యూజ్ అవుతుందండి. మనం క్లాత్ పెట్టుకొని పెడల్ కిందకి పెట్టినప్పుడు అది గ్రిప్ ఉంటుంది క్లాత్కి. పెడల్ లిఫ్ట్ చేసేదానికి మనం దీని హెల్ప్తో లిఫ్ట్ చేస్తామండి. దీని హెల్ప్తో మనం పెడల్ పైకి కిందకి అనుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నుంచి ఒకసారి చూడండి. ఈ పెడల్ అనేది మనకి క్లాత్ పెట్టినప్పుడు అటు ఇటు జరగకుండా ఉండేదానికి ఈ పెడల్ యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం బాబిన్ పెట్టున్న సాకెట్ని చూసుకుందాం. ఇక్కడ కొంచెం బెండ్ అయి ఉంటుంది, దాని నుంచి ఇట్లా పైకి తీయచ్చు బాబిన్ని మనం. ఈ బాబిన్ని ఇట్లా కొంచెం దారం ఎక్స్ట్రా ఉంచుకొని ఇక్కడ పెట్టుకోవాలండి. ఇట్లా అయినా వదిలేయచ్చు థ్రెడ్ని, లేదంటే ఇక్కడున్న దీనిలోకైనా పంపించవచ్చు.
ఇప్పుడు మనం దీని హెల్ప్తో నీడిల్లో నుంచి బాబిల్ని పైకి లాగచ్చు. మనకి ఎక్స్ట్రాగా దీంట్లో 4 బాబిన్స్ ఇచ్చున్నారండి. 4 బాబిన్స్. ఇది నీడిల్ థ్రెడర్ అండి. ఈ నీడిల్ థ్రెడర్ హెల్ప్తో మనం దారాన్ని చాలా ఈజీగా సూదిలోకి ఎక్కించవచ్చండి. ఒకటి ఎక్స్ట్రా నీడిల్ కూడా మనకి ఇచ్చున్నారు. థ్రెడ్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత ఈ నీడిల్లోకి ఎక్కించేదానికి చాలా కష్టపడుతుంటాము. సో మనం ఇప్పుడు ఇది చాలా ఈజీగా ఎలా ఎక్కించుకుంటాం అనేది ఇప్పుడు చూద్దాం. ఈ నీడిల్ థ్రెడ్డర్ని ఈ నీడిల్కి ఉన్న హోల్లోకి మనం పంపించుకుంటామండి. ఇట్లా పంపించుకున్నాక ఈ థ్రెడ్ని దీనిలోకి పెడతాం. దీనికి ఉన్న వైర్లోకి ఇలా ఎక్కించేస్తాం. ఇలా ఎక్కించిన తర్వాత దీన్ని ఇట్లా లాగేస్తే చాలా సింపుల్గా మనం దీంతో థ్రెడ్ ఎక్కించుకోవచ్చు. ఈ sewing మిషన్కి మనకి ఎక్స్టెన్షన్ టేబుల్ అని చెప్పాను కదండి, కానీ ఇది లేకుండా కూడా ఈ machine అనేది మనం రన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఉంటే చాలా సపోర్ట్గా ఉంటుంది క్లాత్ కుట్టేటప్పుడు మనకి. సో దీనికంటే మనకి సపరేట్ కాస్ట్ కూడా ఉంటుందండి. దీనితో పాటు ఇది కొనాలంటే ఒక కాస్ట్ ఉంటుంది, ఇది ఇండివిజువల్గా ఇదొక్కటే కొనాలంటే దీని కాస్ట్ సపరేట్గా ఉంటుంది. కానీ నేను మాత్రం ఇది దీంతో ఉండేదే కొనుక్కోమని సజెస్ట్ చేస్తాను. ఒకసారి దీని వైరింగ్, పెడలింగ్ ఎలా కనెక్ట్ చేయాలనేది చూసేద్దాం. ఈ వైర్ మనం దీన్ని కనెక్ట్ చేయడానికి ఇక్కడ ఒక పోర్ట్ ఇచ్చి ఉన్నారండి. అండ్ ఫుట్ పెడల్ని కనెక్ట్ చేసేదానికి కూడా ఒక పోర్ట్ ఇచ్చి ఉన్నారు. ఇది మనకు ఆన్ చేసుకున్నప్పుడు మనకి పెడల్, లైట్ అన్నీ రన్ అవుతాయండి. ఈ లైట్ ఇక్కడ ఇలా వెలుగుతుంది, క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఈ పెడల్ కూడా చూడండి ఒకసారి. ఈజీగా మనం హ్యాండ్తో చేయొచ్చు, లెగ్తో కూడా చేయొచ్చు. ఒక్కసారి చూడండి.
ఇలా పెడల్ని యూస్ చేసుకొని కుట్టచ్చు. అండ్ మనం బ్యాటరీస్ కనిపెట్టుకునే పని అయితే ఈ పెడలు ఇవన్నీ అవసరం లేదు, జస్ట్ ఇదొక్కటి చాలండి బ్యాటరీస్తో కానీ మనం చేయాలనుకునే పని అయితే. ఇది ఆన్ అండ్ ఆఫ్, దీంతో మనం ఇది పెడల్ని రన్ చేయొచ్చు. ఒకసారి ఈ పెడల్ ఫంక్షనింగ్ చూద్దామండి. పోర్ట్స్ అన్నీ మనకు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ చూసుకోండి. స్విచ్ ఆన్ చేసుకొని ఈదర్ లెగ్తో కానీ హ్యాండ్తో కానీ పెడల్ అనేది రన్ చేసుకోవచ్చు. బ్యాటరీస్తో రన్ చేయాలంటే మనకి పెడలింగ్ ఇవన్నీ అవసరం లేదండి, జస్ట్ ఈ ఒక్క machine చాలండి. ఈ ఒక్క బటన్తో మనం క్లాత్స్ అన్నీ కంటిన్యూగా కుట్టేయచ్చు బ్యాటరీస్ కనిపెట్టుకుంటే.
అదండి ఈ machine యొక్క యూసేజ్. మా bhargavi చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.